హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో పన్నీర్ బిర్యానీని. వెజ్ వాళ్ళకైతే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అస్సలు. చాలా సింపుల్గా ఈజీగా చేసేచ్చండి. బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది అసలు. కలర్ఫుల్గా బిర్యానీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఫస్ట్ అయితే నేను పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. పన్నీర్ తీసుకొని ఇలా క్యూబ్స్ లాగా అయితే కోసి పెట్టుకున్నానండి, కట్ చేసి పెట్టాను. మనం ఏ సైజ్ కావాలో పన్నీర్కి ఆ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి బిర్యానీకి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే ఒక మూడు పచ్చిమిర్చి వేసానండి కట్ చేసి. అలాగే కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసేసి మనం అనేది దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోయింది చూడండి. కొద్దిగా వాటర్ వేసేసాను నేను జోరుగా అవడానికి. ఇలా లూజుగా చేసేసుకోవాలి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీనిష్గా కదా. ఇందులో అయితే ఫస్ట్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాలు జీలకర్ర పొడి అండి, ఒక స్పూన్ దాకా అయితే ధనియాలు జీలకర్ర పొడి వేసేసుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కారం అండి, మనం బిర్యానీకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, చూసి వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, స్పైసీగా ఉండాలి కదా మనకు బిర్యానీ. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. అలాగే గరం మసాలా అండి, ఒక హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా వేసాను. అలాగే ఒక స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా వేసానండి. ఏదైనా ఓకే అండి, బిర్యానీ మసాలా అయితే వేసేసాను ఒక స్పూను. తర్వాత మిరియాలండి, ఒక పది పదిహేను దాకా అయితే మిరియాలు వేసేసాను. అలాగే హోల్ గరం మసాలా అండి, చెక్క, లవంగాలు, యాలకులు వేసేసాను. అలాగే జాపత్రి కూడా వేసేసాను, మొగ్గ వేసాను. వేసిన తర్వాత ఒక ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే పెరుగు వేసానండి, బాగా గడ్డ పెరుగు వేసేసాను. వేసి బాగా కలపాలండి పేస్ట్ని. కలిపిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేయాలి. మనకు బిర్యానీకి వచ్చేసి ఈ ఆనియన్సే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా. ఇప్పుడైతే పన్నీర్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, నేనైతే ఈ సైజులో కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు కలిపి పెట్టిన మిశ్రమంలో పన్నీర్ వేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి, మనకు ఆ పేస్ట్ అల్లా పన్నీర్కి పట్టేలాగా బాగా కలపాలి. ఒక టూ మినిట్స్ కలిపామంటే కన్నా మనకి అనేది బాగా అబ్జర్వ్ చేసి పన్నీర్ అనేది బాగా పీల్చుకుంటుందండి మసాలానంతా. అప్పుడు మనకు బిర్యానీ చేసినా కూడా పన్నీర్ అనేది సప్పగా లేకుండా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, బాగా కలిపాను కదా. ఇప్పుడు కలిపిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న వాటిని మనమైతే ఇప్పుడు మసాలాలు ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలండి. కొద్ది మూత పెట్టేసాను లేదండి. ఇప్పుడైతే కొద్దిగా కస్తూరి మెంతి వేయాలి. ఒక ఆ స్పూన్ దాకా అయితే కస్తూరి మెంతి బాగా నలిచి వేసుకోవాలండి. ఇప్పుడు మనం హోటల్లో తిన్న బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది కస్తూరి మెంతి వేయడం వల్ల, చాలా టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కస్తూరి మెంతి వేసిన తర్వాత అలాగే ఒక్క స్పూన్ దాకా అయితే నెయ్యి వేసేసుకోవాలండి. వేసేసి బాగా కలపాలండి. మీ ఇష్టం అండి, ఆయిల్ అయినా వేయచ్చు. నేనైతే నెయ్యి వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనేసి నెయ్యి వేసేసి కలిపి పక్కన పెట్టేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే పక్కన పెట్టుకోవాలి. టైం ఉందంటే వన్ అవర్ కూడా పెట్టుకోవచ్చు అండి. అప్పుడు ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిపోతాయి. నేను ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేశాను. అలాగే రైస్ నానబెడుతున్నానండి. ఇప్పుడైతే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు. వాటర్ బాగా రైస్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అవి కూడా నానేయండి. ఈ లోపు అయితే నేను ఎసురు పెట్టేసుకుంటున్నానండి. బాస్మతి రైస్ని ఉడికించుకోవడానికి అయితే ఎసురు పెట్టుకున్నాను. ఫస్ట్ వాటర్ పెద్ద బౌల్ తీసుకొని వాటర్ తీసేసుకొని తర్వాత రైస్ వేసేసానండి. అలాగే రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసాను. మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. బిర్యానీకి ఆల్రెడీ పన్నీర్లో వేసాం కదా, దీనికి వచ్చేసి ఇక్కడ చూసుకోవాలి మనం సాల్ట్. ఇప్పుడు తర్వాత ఒక స్పూన్ అయితే షాజీరా వేసాను. అలాగే హోల్ గరం మసాలా అండి, మన దగ్గర ఏ గరం మసాలా ఉన్నాయో అవన్నీ వేసేసుకోవాలి. అయితే చెక్క, లవంగాలు, అలాగే యాలకులు, మొగ్గ, జాపత్రి, బిర్యానీ ఆకు వేసేసానండి. నా దగ్గర ఉండేటి మొత్తం వేసేసాను. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసి చిన్నగా వేసేసుకోవాలండి. వేసి ఒక్కసారి మనం జస్ట్ అలా కలిపేసుకోవాలండి. కలిపి రైస్ అనేది మనం వచ్చేసి నైంటీ పర్సెంట్ రైస్ ఉడకాలండి. ఇది వచ్చేసి అప్పుడు మనకి చాలా బాగుంటుంది, బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బాగా రైస్ అనేది ఉడకాలండి మనం. ఈ లోపు రైస్ ఉడికే లోపు అయితే నేను ఉడుకుతుంది కదండి, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ దాకా వచ్చేసింది. ఈ లోపు అయితే మనం పన్నీర్ అనేది బిర్యానీ ఏ దాంట్లో అయితే చేస్తాం, బిర్యానీ బౌల్లో చేస్తాము లేకపోతే ఏదైనా సరే మనం గిన్నె వెడల్పాటికి తీసుకొని అందులో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే కడాయిలో ప్రిపేర్ చేస్తున్నాను. మందపాటి గిన్నె ఏదైనా ఓకే అండి. ఫస్ట్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. కడాయికి ఆయిల్ వేసేసి కడాయి మొత్తం అప్లై చేశానండి. ఆయిల్ అనేది మనకు అప్పుడు పన్నీర్ పీసెస్ అనేది అతుక్కోకుండా వస్తాయండి ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టాం కదా పన్నీర్ పీసెస్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది అసలు పన్నీరు. ఇందులో వేసేసి మనం ఈవెన్గా పరుచుకోవాలండి పన్నీర్ ముక్కలు అనేది మొత్తం. వేసిన తర్వాత ఇలా స్పూన్తో అయితే ఇలా కుదిపామంటే కూడా మనకి ఈవెన్గా ఉంటుందండి. చూడండి ఇలా చేసి పెట్టేసుకోవాలి మనము. ఇప్పుడైతే కొంచెం ఫ్రై చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేసేయాలండి ఇందులో.
వేసిన తర్వాత నేనైతే స్టవ్ ఆన్ చేయలేదండి, ఇంకా స్టవ్ పైన పెట్టేసాను, కడాయి పెట్టేసిన. ఈలోపు రైస్ అయితే చూడండి బాగా ఉడికింది. మనం ఒక మెతుకు తీసుకొని చూసామంటే మనకు తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఆ రైస్ని నేను డైరెక్ట్ పన్నీర్ ముక్కల పైన వేసేస్తున్నానండి. లేయర్గా అయితే పరుచుకోవాలి మనము, ఈవెన్గా పరిచేసుకోవాలండి. చూడండి ఇలా బాగా మనం రైస్ అనేది వెడల్పుగా ఈవెన్గా పరుచుకున్నామంటే సరిపోతుంది మనకి రైస్. నేను వచ్చేసి మళ్ళీ ఒక లేయర్లో అయితే కొత్తిమీర, కొంచెం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసానండి ఒక లేయర్గా అయితే. ఇది వేసిన తర్వాత మళ్ళీ మనం పైన మళ్ళీ రైస్ వేసేసానండి. మొత్తం రైస్ని ఇలా రైస్ మొత్తం అనేది ఈవెన్గా పరుచుకోవాలండి. మళ్ళీ పరుచుకున్న తర్వాత మనము ఇందులో అయితే మనం మళ్ళీ పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేయాలండి. చూడండి ఇలా వేసేసుకోవాలి మొత్తం అనేది. మనము మనం వచ్చేసి దమ్ పెట్టాలి కదా, అందుకనేసి కొద్దిగా తక్కువ ఉంటేనే బాగుంటుందండి. బౌల్కి అయితే మనకి ఎక్కువైతే కష్టం అవుతుందనేసి నేను ఈ విధంగా పెట్టేశాను. చూడు కొత్తిమీర అలాగే పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను కదా. వేసిన తర్వాత కొద్దిగా అయితే ఫ్రై చేసి పెట్టిన ఆనియన్స్ ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ కూడా వేసేసాను రైస్ పైన. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను కలర్ కోసం అయితే పసుపు వాడుతున్నానండి. పసుపులో కొద్దిగా వాటర్ వేసేసి ఇలా కలిపి పెట్టుకోవాలి. మనం ఫుడ్ కలర్ వాడకంటే ఇలా న్యాచురల్ కలర్ వాడితే బిర్యానీ అనేది కలర్ఫుల్గా వస్తుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. నేను ఈ విధంగా వాడుతున్నాను ఎల్లో కలరు. అలాగే చూడండి అది వాటర్ వేసాం కదా, ఎల్లో కలర్ వాటర్ వేసిన తర్వాత నెయ్యి అయితే వేసేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ దాకా అయితే నెయ్యి వేయాలి. నెయ్యి వేసేసి మనం ఆవిరిపోకుండా దమ్ పెట్టాలండి. ఇప్పుడు మనకు బిర్యానీ అనేది కరెక్ట్గా వస్తుంది. మనకు కావాలంటే ఒకవేళ ఆవిరిపోతుందంటే చుట్టూ మైదా పిండి అయినా పెట్టుకోవచ్చు, గోధుమ పిండి అయినా పెట్టవచ్చండి. నాకైతే మూత ఆవిరి ఏం పోలేదు. ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలండి. స్లో ఫ్లేమ్లో బాగా మగ్గాలండి. అప్పుడు మనకు దమ్ పడుతుంది, బాగా అనేది దమ్ పడుతుంది. దమ్ పట్టిన వెంటనే కూడా మూత తీసి చూడకూడదండి. ఒక్క టెన్ మినిట్స్ వదిలేసామంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది చూడండి. మా బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఎంత పొడి పొడిలాడుతూ అస్సలు పీసు కూడా అయితే చాలా బాగా మగ్గిందండి. అస్సలు బిర్యానీ దానికైతే పన్నీర్ అయితే చాలా సాఫ్ట్గా వస్తుందండి. మనం అలాగే వదిలేసి పెట్టామంటే ఒక టెన్ మినిట్స్ పన్నీర్ ముక్కలు అనేది సాఫ్ట్గా అయిపోతాయండి. చూడండి టేస్టీ టేస్టీ పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. వెజ్ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you.